సారు అసలు చూడండి.
అది అంటే కృష్ణరాజు గారికి ఎవరైనా వస్తున్నారని తెలిస్తే ముందు వచ్చి గుమ్మం దగ్గరికి వచ్చి వాళ్ళని ఏమో పలకరించి లోపలికి తీసుకెళ్ళడం, మళ్ళీ వెళ్తున్నప్పుడు కూడా బయటకు వరకు వచ్చి అంటే ఇది చూసి అందరూ అలా ఫీల్ అవుతున్నారు అనమాట. కృష్ణరాజు గారు మమ్మల్ని లోపలికి ఆహ్వానిస్తున్నారు అని. ఆ తర్వాత పెళ్లి కార్డులు కూడా ఫ్యాన్స్ అందరూ తీసుకొచ్చి అక్కడ పెట్టి సార్కి చెప్పి అక్కడ ఫోటోలు తీయించుకొని వెళ్ళటం.
ఎంత అసలు రియలిస్టిక్ గా కుదిరింది,
ఎంత బాగా. పిఠాపురం వాళ్ళది, వాళ్ళంతా తరతరాల నుంచి కృష్ణరాజు గారి అభిమానులు. అభిమానంతో ఎవరూ నమ్మట్లేదు, ఎక్కడో అంటే మనం మేడం తెచ్చాడు అక్కడ చేస్తారు అసలు, అలాంటి మన వాళ్ళు ఇంత గొప్పగా చేశారంటే గ్రేట్ అని అందరూ చెప్పడం.
ఎప్పుడు కృష్ణరాజు గారు మరి బాహుబలి పెద్ద సినిమాలు చూసినప్పుడు ఏమనేవారు prabhas గారికి?
అసలు ఆనందం ఇంకా ఇంత అంత కాదు.
ఇక్కడ బాహుబలి ఫోటో చూసి నేను అక్కడ
అది ఫ్యాన్స్ అందరూ ఇస్తూ ఉంటారు, అది వాళ్ళు పాపం డై హార్డ్ ఫ్యాన్స్.
మీరు వాజ్పేయి గారితో ఉన్న ఫోటో.
అవునండి, అప్పుడు మా పెద్ద పాప ఫస్ట్ ఇయర్ ఆయన ఎవ్రీ బర్త్డేకి వెళ్ళేవాళ్ళం. నేను పెద్ద పాప అమ్మాయి అది.
ఎంత బుజ్జి తల్లిలా ఉన్నారు మీరు మీరు
అవునండి, నేనా?
ఎంత బుజ్జి తల్లిలా చక్కగా డ్రెస్ వేసుకుని.
అది బిల్లా సినిమా షూటింగ్ అప్పుడు మలేషియాలో అండి. పిల్లల్ని కూడా మిస్ అయ్యేవారు కాదు, అంతలాగా అన్ని దేశాలు తిప్పారు పిల్లల్ని కృష్ణరాజు గారు. బాగా ఇష్టం ట్రావెలింగ్ కూడా.
మరి అందరికీ మంచి చెడు చెప్తారు, prabhas గారిని ఎప్పుడు పెళ్లి చేసుకోమని చెప్పలేదా? గట్టిగా చెప్పేవారు?
చెప్పారు చెప్పారు. నువ్వు చేసుకోవాలంటే సున్నితంగా అబ్బాయికి నువ్వు చూసావు కదా కన్నమ్మ, నన్ను కన్నమ్మ మీ పెదబాజ్యని ఎలా చూసుకుంటుందో అలా ఎప్పుడైనా కూడా భార్య అలా చూసుకుంటుంది భర్తని, ఎప్పటికైనా ఉండాలమ్మా ఆలోచించు
అంటారా?
అలాగే పెదబాజీ అలా పెదబాజీ ఏం చెప్పినా కూడా అలాగే పెదబాజీ అనేవారు అనమాట ఆయన.
అంతే అంతే.
అది బాబుకు కూడా చాలా లేడీస్ అంటే చాలా రెస్పెక్ట్,
చాలా పద్ధతి బుద్ధిమంతుల్లా కనిపిస్తారు.
పెళ్ళి అన్నా అదన్నా
చాలా గౌరవం అండ్ చాలా కనిపిస్తుంది
అసలు. బాబు గురించి ఎంత చెప్పినా తక్కువే, నేను నా అనుభవంతో చెప్తున్నాను. ఆయనకుండే ప్రేమ, ఆయనకుండే ఆ రెస్పెక్ట్ మామూలు కాదండి. అందులోకి వాళ్ళు పెదబాజీ గారు మీద ఉన్నంత ప్రేమ ఇంకా నేను అసలు ఎక్కడ చూడను, అంత ఇష్టం అనమాట. ఒక దేవుళ్ళలాగే చూసేవారు, అంత ఇష్టం prabhas గారికి.
ఈ ఫోటోలన్నీ
ఇది నిన్నే ఎవరో ఒక అభిమాని ఇలా వేసి పంపించింది మా ఇద్దరు. ఎవరో ఒకరు అలా పంపిస్తూనే ఉంటారు పాపం. ఆయన పురస్కారాలు అలా ఎన్ని వచ్చాయో.
అవును,
నంది అవార్డ్స్ అప్పుడు కృష్ణరాజు గారు వాళ్ళకి ఫస్ట్ గవర్నమెంట్ ప్రకటించాక నంది అవార్డ్స్ ఫస్ట్ నంది కృష్ణరాజు గారికి వచ్చింది అది.
అవును అది
అది అప్పుడు గవర్నర్ అంట ఆయన, ఆయనేమో మన కాసు బ్రహ్మానంద రెడ్డి గారు అప్పుడు సీఎం కదా ఆయన. అదే అదే ఫస్ట్ నంది మనకే వచ్చింది అమరదీపం.
ఇదేమో అందరూ ఉండే ఫోటోగ్రాఫ్.
అప్పుడు జ్యోతి చిత్రాలు వేసేవారు కదా, ఎవరో ఒక అమ్మాయి అలా చేసి పంపించారు.
అవును,
అప్పుడు నేను చెప్పాను కదండి,
ఇందిరాగాంధీ గారు.
ఇందిరాగాంధీ గారు కృష్ణరాజు గారు అప్పుడు దివిసీమ వరదలకి ఆయన బాగా ఫండ్ కలెక్ట్ చేసి పట్టుకెళ్ళి ఎంత ప్రేమతోనో చూసేవారంట కృష్ణరాజు గారిని. అప్పుడు పివి నరసింహరావు గారు అప్పుడు ఆయన మామూలుగా మినిస్టర్ ఏదో అనుకుంటా.
అవునవును. సో సార్కి అయితే నో డైట్, ఎప్పుడు డైట్ వద్దనేవారు.
అస్సలు డైట్ డైట్ చేయకూడదు అనేవారు.
prabhas గారు ఏం చేసేవారు డైట్?
prabhas గారు మామూలుగా ఆయనకి ఉంటుంది కదా,
ప్రోటీన్లు అవి ఎక్కువ ఏం తింటారు?
అంటే తింటారు కానీ అన్నీని చాలా ఆయిల్ లెస్, తర్వాత కొన్ని మిల్క్ ప్రోడక్ట్స్.
అమ్మో, కూరలన్నిట్లో బాగా ఆయిల్ పడుతుందిగా మరి.
లేదు, ఆయిల్ లేకుండానే తయారు చేయించుకుంటారు అవన్నీ.
చేస్తారా, చేయించుకుంటారా అలా?
Only one day cheat day ఉంటుంది ఆయనకి. ఆ రోజు ఉన్నప్పుడు బాహుబలి తాళి అంతా ఉండాలన్నమాట ఆయనకి.
ఓహో అవునా,
అందులో ఆయనకి ఏం నచ్చితే ఏం తింటారో అని అందరూ అన్ని రకాలు మొత్తం. ఆ టైంలో నాకు ఫోన్ చేస్తారు.
చేసి పెడతారు.
ఆయనకి వంకాయ గుత్తొంకాయ కూర ఇష్టం బాగా, అది నేను బాగా చేస్తాను. అది పులుసు పులుసు కొన్ని డిష్లు నేను పంపిస్తాను. కన్నమ్మ ఈరోజు అన్ని డిష్లు ఎన్ని వచ్చినా నాకేమీ నచ్చలేదు, మీరు పంపించిన పులుసు వంకాయ కూర అదిరిపోయింది అని చెప్తారని.
అదే ఇంకా మీ మనసు నిండిపోతుంది మీకు. మరి మీరు డైటింగ్ చేస్తారా ఎప్పుడైనా శ్యామలాదేవి గారు?
అదే నేను డైటింగ్ అంటే ఎన్నో సంవత్సరాల నుంచి నైట్ రైస్ తిన్నాను అనమాట, ఏదో ఒక టిఫిను, మధ్యాహ్నం మాత్రం బ్రౌన్ రైస్. బయటకు అది వెళ్ళినప్పుడు మాత్రం నో డైట్. ఏది మనకి గ్యాంగ్రీన్ వస్తే కాలు తీయకుండా ముందే దాన్ని ట్రీట్ చేయటం. దాన్ని కృష్ణరాజు గారు అన్నారు, మీరు ఎక్కడో లండన్ చేస్తు లండన్లో చేస్తున్నారు కానీ మన ఈ ప్రాంతాల వారు అంతా లండన్ రాలేరు, అది కాస్ట్లీ వైద్యం కూడా.
ఇప్పుడు
మన ఇద్దరం కలిపి ఒక ట్రస్ట్ పెడదాం, ఎవ్రీ ఇయర్ నా బర్త్డే రోజు పెట్టుకొని మనకు సాధ్యమైనంత ఒక రెండు ఆపరేషన్లు నాలుగు ఆపరేషన్లు చేయిద్దాము అని. అలాగే సార్ ఇంతకన్నా మంచి ఇంకేముంటుందని యూకే ఇండియా ఫౌండేషన్ అని పెట్టాము. యూ అంటే ఉప్పలపాటి మాది, కే అంటే ఆయనది కవత్తల, వేణు కవత్తల కదా.
అవును,
యూకే ఎలాగ ఆయన యూకే నుంచి వచ్చిన డాక్టర్ని యూకే ఇండియా అదే ఫౌండేషన్ అని పెట్టాము.
ఎంత కుదురుకుంది చూడండి అంతా. అదే
తర్వాత ఏమో కృష్ణరాజు గారు అన్నారు, నేను అపోలోకి మాట్లాడతాను సంగీతారెడ్డి గారితో, మీరు సిక్స్ మంత్స్కి ఒకసారి అపోలోకి కూడా వచ్చి చేయాలి ఆపరేషన్స్. మొత్తం అపోలో అందరితో మాట్లాడారు. ఇంత మంచి అవకాశం కృష్ణరాజు గారు సంగీతారెడ్డి గారు అయితే ఎంత మెచ్చుకున్నారు. ఆయన అపాయింట్ చేసి అక్కడ ఆయన గవర్నమెంట్తో పర్మిషన్ తీసుకొని ఈ రోజుకి వచ్చి ఇక్కడ వీళ్ళు ఒక నాలుగైదు కేసులు ఉంటే ఆయనకి అక్కడ కాల్ చేస్తారు. అక్కడ ఆయన సెలవు పెట్టి వచ్చి హైదరాబాద్ అపోలోలో చేసి వెళ్తూ ఉంటారు.
ఇప్పుడు మరి ఎవరైనా చేయించుకోవాలంటే ఆయన కోసం ఎలా అపోలోని కాంటాక్ట్ చేయాలి?
అయితే అపోలోకి వెళ్ళాలి. నేను ఎంతో నేను మొన్న ఫస్ట్ కృష్ణరాజు గారు వన్ ఇయర్ దానికి ఫస్ట్ టైం మొగల్తూరులో పెట్టాము మేము.
వెళ్తే
ఇది చాలామంది అన్నారు జ్వరాలకి క్యాన్సర్లు ఇవన్నీ అయితే వస్తారండి, ఈ కాళ్ళు ఇవన్నీ ఎవరు రారు, మీరు పెడుతున్నారు ఎందుకు, బాగా జరగదు అని అన్నారు. లేదు, మా పెద్దమ్మాయి మేము అక్కడ ఊర్లో డాక్టర్ వర్మ గారు అని ఆయన వేణు గారు కోఆర్డినేట్ చేసుకొని నేను ముందుగా వెళ్ళిపోయి అన్ని ఛానల్స్కి అన్నిటిలోని ఒక ఆటో పెట్టి మొత్తం ఒక మూడు రోజులు వాళ్ళని దీని మీదే ఇలాగ షుగర్ మీద చాలా డేంజర్, ఎవరికి ఏ ప్రాబ్లం ఉన్నా ఫలానా తారీఖు మేము అక్కడ చేస్తున్నాం ఈ వైద్యం, లండన్ నుంచి డాక్టర్లు వస్తున్నారు అని చెప్తే ఆ రోజు టూ థౌజండ్ పీపుల్ వచ్చారు.
బాబా
చాలా బాగా అరేంజ్ చేసాం మేము. అక్కడికక్కడే ఇరవై మంది డాక్టర్స్ వెళ్ళాం. వేణుగారు ఇంకొక ఇద్దరు డాక్టర్లు లండన్ నుంచి వచ్చారు, మాకు తెలిసిన ఒక డాక్టర్ దుబాయ్ నుంచి వచ్చారు, అపోలో వారు నాలుగు డాక్టర్ని పంపించారు. ఇలా అంతా కలిపి ఇరవై మంది డాక్టర్స్ అయ్యారు. చాలా అద్భుతంగా జరిగింది. ఫస్ట్ టైం కృష్ణరాజు గారు బర్త్డే రోజు జనవరి ఇరవై చేసాము. అక్కడ ఒక ఐదారు ఆపరేషన్స్ అక్కడే చేసేసాము. ఉన్న వాళ్ళందరికీ అక్కడే ట్రీట్మెంట్ చేయించేసి మందులు అన్నీ ఇచ్చాము. ఆ తర్వాత లేని వాళ్ళందరినీ అపోలోలో చేసామండి.
వాళ్ళందరూ ఎంత మనసులో తలుచుకుంటారు
దాన్ని ఇంకా పెద్దగా ఈ సంవత్సరం రేపు జనవరిని కూడా ఇది కంటిన్యూ చేస్తాం.
మీరు.
యూకే ఇండియా ఫౌండేషన్ మీద చేయించుకోదగిన వాళ్ళందరికీ కూడా మన అపోలోకి మీరు కూడా చెప్పచ్చు ప్రేమ అది స్వప్న గారు, ఎందుకంటే మీ అందరికీ తెలుసు ఎంతోమందికి తీసేశారు కాళ్ళు ఆ షుగర్ మీద.
అయ్యో తెలుసండి, అవును, గ్యాంగ్రీన్
మీకు తెలుసు కదా ఆ ప్రాబ్లం. అది మనం ఫస్ట్ టైము ఇండియాలో మనం చేయించింది మొగల్తూరులో.
చాలా గొప్ప విషయం, అది మీరు కొనసాగిస్తున్నారు. ఇంకా అది పెరిగి గొప్ప వాళ్ళ.
ఇంకా ఇంకా బాగా కొనసాగించాలని.